నమస్తే అండి, నేను రజాక్. రేపొద్దున ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి, మన ప్రధాన మన రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన తండ్రి గారు రాజశేఖర రెడ్డి గారికి సంబంధించి యాత్ర టూ సినిమా రిలీజ్ అవుతుంది కదా. అయితే యాత్ర టూ సినిమా రిలీజ్ అవుతున్న నేపథ్యంలో నాకు డౌట్ వచ్చింది. ఆంధ్ర రాష్ట్రానికి ఆయన ముఖ్యమంత్రి, రాష్ట్ర అభివృద్ధి పదంలో దూసుకుపోతుంది. మరి అంత దూసుకుపోతున్న నేపథ్యంలో రాజశేఖర రెడ్డి గారు మరణించినప్పుడు కొన్ని కొన్ని వేల మంది కూడా చనిపోయారు. మరి అలాంటి వ్యక్తి సినిమా వస్తుందంటే సో బుకింగ్స్ ఏ రేంజ్ లో ఉంటాయా అని చెప్పేసి ఒకసారి bookmyshow అయితే నేను ఓపెన్ చేశాను. bookmyshow ఓపెన్ చేసి మీరు చూస్తే కనుక ఇక్కడ కనిపిస్తుంది యాత్ర రేపే రిలీజ్ కాబోతుంది. రిలీజ్ డేట్ వచ్చేసి రేపే eighth February two thousand twenty four, ఈ రోజు సెవెన్ అనమాట. సో ఒకసారి బుక్ టికెట్ టికెట్స్ ఏ స్థాయిలో బుకింగ్స్ అయి ఉన్నాయి, అసలు ఏంటి కథ అని చూడగా మొత్తం గ్రీన్ కలర్ అండి. మొత్తం పంట పంట పైరు వైరు వరి ఏ కలర్ లో ఉంటుందో అదే కలర్ అనమాట. మొత్తం మీద చూస్తే ఇదిగో ఇది ఒకటి ఏఎంబి సినిమాస్ లో మాత్రమే ఒక నాలుగు, ఒక ఐదు, నాలుగు స్క్రీన్లు, నాలుగు షోలు ఫిల్లింగ్ ఫాస్ట్ అని చెప్పేసి పడింది అనమాట. అదే విధంగా ఇది ఇది ఒకటి బీవీకే మల్టీప్లెక్స్ అని చెప్పేసి విజయలక్ష్మి అని చెప్పేసి ఎల్బీ నగర్ లో ఒకటి ఉంది. సో దాంట్లో ఒకటి మాత్రమే, అది కూడా ఎర్లీ మార్నింగ్ షో అనుకుంటా. సో అదొకటి పదకొండింటి షో. ఆ తర్వాత ప్లాటినం మూవీ టైమ్ సినిమా అంట గచ్చిబౌలి, దాంట్లో వన్ ఫిఫ్టీన్ షోకి కొంచెం రెడ్ కలర్. మొత్తం మీద ఇంత ఇన్ని థియేటర్లు ఇవ్వంగా చూస్తే మొత్తం మీద ఒక ఐదారు షోలు మాత్రమే రెడ్ కలర్ లో ఫిల్లింగ్ ఫాస్ట్ అనేది చూపిస్తున్నటువంటి పరిస్థితి చూపిస్తున్నటువంటి పరిస్థితి. మరి లోనకెళ్ళి చూస్తే అసలు ఏ స్థాయిలో థియేటర్లో బుకింగ్స్ అయినాయి అని చెప్పేసి ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. ట్రిపుల్ ఏ సినిమాస్ ఉంది కదా అమీర్పేటలో, సో ఒకసారి దాంట్లోకి వెళ్ళి చూస్తే కనుక ఒక ఒక టికెట్ వేసుకుని చూద్దాం. సో మీరు చూస్తే కనుక ఇది పై అన్ని కూడా ఇవన్నీ బుకింగ్ అయినట్టు. మొత్తం చూస్తే ఓవరాల్ ఇది ఒక హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా టికెట్లు బుక్ అయినటువంటి పరిస్థితి. ఇది ఎప్పుడు రేపు లెవెన్ ఏఎంకి, అంటే రేపు పదకొండింటి షోకి, మార్నింగ్ పదకొండింటి షో. ఇంకా ఒకటి యాభై షోకి వెళ్ళి చూద్దాం. ఒకటి యాభై షోకి వెళ్ళి చూస్తే ఆ ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ కూడా కాదు, ఒక ఐదు శాతం కూడా నిండనటువంటి పరిస్థితి. ఇంకా రేపు సాయంత్రం నాలుగు నలభై షోకి వెళ్దాం. నాలుగు నలభై షోకి వెళ్తే ఇదంతా కూడా థియేటర్ రోడ్డు హోల్డ్ చేసిన టికెట్లు లేండి. సో ఇవి అనమాట బుకింగ్స్. మరి చూడాలి మొత్తం మీద ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు, మొత్తం మీద ఒక పన్నెండు నుంచి ఒక ఇరవై టికెట్లు దిగినటువంటి పరిస్థితి. ఇవన్నీ థియేటర్ రోడ్డు హోల్డ్ చేసింది. నెక్స్ట్ వచ్చేసి సెవెన్ థర్టీ వెళ్తే కనుక ఈ రెండు ఈ బ్లాక్స్ అన్ని కూడా థియేటర్ రోడ్డు హోల్డ్ చేసిన పక్కన పెడితే మొత్తం మీద ఒక పది పదిహేను. ఆ తర్వాత నైట్ పది పదిహేను చూస్తే కనుక ఇది పరిస్థితి. సరే, యాత్ర టూ ట్రిపుల్ ఏ సినిమాస్ ఎలా ఉంది, మీరు మిగిలిన దాంట్లో ఏఎంబీకి వెళ్తే కనుక గట్టిగానే చేసినట్టున్నారు. సో ఏఎంబీలో అయితే కనుక హోల్డ్ చేశారో లేదో తెలియదు కానీ మొత్తానికైతే ఏఎంబీలో మాత్రమే ఫిల్ అవుతున్నటువంటి పరిస్థితి, ఇంకెక్కడ కూడా ఫిల్ అవునటువంటి పరిస్థితి. సో ఏఎంబీలో మాత్రమే ఫిల్ అవుతున్నాయి, చూపించారుగా ఫిల్లింగ్ ఫాస్ట్ అని చెప్పేసి ఏఎంబీలో మాత్రమే ఉన్నాయి. ఇక ఏషియన్ సినిమాస్ దాంట్లోకి వెళ్ళి చూస్తే కనుక సినిమా అంట వన్ ట్వంటీ ఫైవ్ షో రేపు వన్ ట్వంటీ ఫైవ్. అయ్యా ఈ థియేటర్ మొత్తంలో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది టికెట్లు. ఎప్పుడు? రేపు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు షో. ఆ తర్వాత నాలుగు నలభై ఐదుకి వెళ్తే ఏదో ఫస్ట్ లైన్ ఒకటే, అది కూడా ఒక పది టికెట్లు. ఏడు పదిహేను షోకి వెళ్తే ఆ దీంట్లో కొన్ని అయినాయండి ఒక ముప్పై టికెట్లు. పది పదికి వెళ్తే ఆ దీంట్లో కూడా ఒక పది పదిహేను అంతే. ఏషియన్ సినిమా సినిమాట్లో కూడా అదే పరిస్థితి. ఇక ఏషియన్ సినీ స్కేర్ అని చెప్పేసి మల్టీప్లెక్స్ ఉంది కదా ఉప్పల్లో, ఇక దీంట్లో చూసుకుందాం. దీంట్లో చూసుకుంటే పరిస్థితి ఎలా ఉందంటే ఇదండి పరిస్థితి. ఎక్కడ ఫస్ట్ టూ రోస్ వాడే హోల్డ్ చేశాడు థియేటర్ వాడు. ఇది ఎలా హోల్డ్ చేశాడని తెలిస్తే అన్ని కూడా వాడే హోల్డ్ చేసినట్టు ఉంటాయి అనమాట. సో మీరు ఏ షో ఓపెన్ చేసినా కానీ అవి హోల్డ్ చేసినట్టే కనిపిస్తాయి అనమాట. అంటే థియేటర్కి వచ్చి టికెట్లు ఇచ్చుకోవాలి కదా. మొత్తానికి దీంట్లో ఒక పది, ఆ దీంట్లో అయితే కనుక ఒక నాలుగు, ఏడు ముప్పై షోకి చూసుకుంటే కనుక రెండు, పది నైట్ పది షో చూసుకుంటే కనుక ఓ రెండు. అది పరిస్థితి ఏషియన్ సినీ స్క్వేర్ మల్టీప్లెక్స్ ఉప్పల్లో. ఇక ఏషియన్ సినీ ప్లానెట్ మల్టీప్లెక్స్ కొంపల్లి చూసుకుంటే కనుక ఇది పరిస్థితి కొంపల్లి. మరి అవి హోల్డ్ చేశాడో ఇది చూడండి, అంత పచ్చగా కనిపిస్తుంది. ఆ హోల్ థియేటర్ కూడా హోల్డ్ చేసుకున్నాడు చక్కగా, బాగుంది, నైస్. ఇక నెక్స్ట్ వచ్చేసి ఆ ఏషియన్ లక్ష్మీ కళ మూసాపేట వచ్చేసి చూసుకుందాం. మూసాపేటలో అబ్బో చాలా పెద్ద థియేటరే. రేపు పదకొండు నలభై ఐదు షోకి పరిస్థితి ఏ విధంగా ఉంది. రెండు ముప్పై షోకి మాత్రం అబ్బే ఏం తెగనటువంటి పరిస్థితి అండి. ఇక ఆరు ఇరవై ఐదుకి వెళ్ళిపోతే వద్దులేండి, చూపించుకుంటేనే పచ్చగా నిగనిగలాడుతుంది. ఇంకా నైట్ తొమ్మిది నలభైకి చూసుకుంటే కనుక ఆ కొన్ని అయితే తెగినాయి, అది పరిస్థితి. ఇక ఇవన్నీ ఇంచుమించు అంతేలేండి. ఇక సినీ పోలీసు మల్కాజ్గిరికి వెళ్ళి చూసుకుంటూ ఒక్కసారి చూద్దాం. అయ్యో బుడ్డ థియేటరే, పది టికెట్లు కూడా బుక్ కావాలా. ఇప్పుడు రేపు పదకొండింటికి, రేపు ఒకటిన్నరకు వచ్చేసి ఒకటి వన్ ఫిఫ్టీకి వచ్చినా అదే పరిస్థితి. ఈ థియేటర్ హోల్డ్ చేసిన టికెట్లు అయితే మీరు దీంట్లో ఈ షోకి అవే హోల్డ్ చేసి, ఈ షోకి అవే హోల్డ్ చేసి, ఈ షోకి అవే హోల్డ్ చేస్తే మరి థియేటర్ హోల్డ్ చేయడానికి ఎవరు చేస్తారు? అన్ని ఒకే ఒకటే బుక్ చేసుకోడు కదా అలాగా. సో ఇదంతా కూడా గ్రీన్ గా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఒక్క ఒక్క టికెట్ కూడా ఇప్పటి వరకు అయితే తగినటువంటి పరిస్థితి. ఆ సినీ పోలీస్ వచ్చేసి మల్కాజ్గిరి హైదరాబాద్. సరే హైదరాబాద్ లో అంటే మన ఇక్కడ రేవంత్ రెడ్డి ఉన్నాడు, మరి ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి షర్మిల కూడా బయటకు వచ్చేసారు. సో మరి ఆ సికింద్రాబాద్ సికింద్రాబాద్ లో ఏదో తివోలి సినిమాస్ అంట, ఒకసారి చూద్దాం. ఇదండి పరిస్థితి తివోలిలో కూడా. రేపు రెండున్నరకి, రేపు సాయంత్రం ఐదు పదిహేనుకి అబ్బే ఒకటి కూడా ఒకటి కూడా తెగలేదు. ఎనిమిదింటికి ఏ వద్దులేండి, చూపించుకుంటే సిగ్గుసేటు అన్నట్టు ఉంది. ఇది ఇది లేనటువంటి పరిస్థితి. ఇంకా సరే ఈ హైదరాబాద్ అంతా ఎలాగ ఉంటుందిలే, ఒకసారి విజయవాడ చూద్దాం. విజయవాడ పరిస్థితి ఏ విధంగా ఉందో. విజయవాడ విషయానికి వెళ్తే కనుక ఏంటిది, విజయవాడలో కూడా పచ్చగానే ఉంది. ఆంధ్ర కదయా, విజయవాడ కదయా, ఓహో క్యాపిటల్ అక్కడ నుంచి తీస్తారని చెప్పేసి ఏమన్నా పగబట్టారండి విజయవాడ జనం.
అలంకారు, అలంకార్లోకి వెళ్ళి చూస్తే ఒక టికెట్ చూసుకుందాం. ఇది పరిస్థితి. ఇవి థియేటర్ రోడ్ హోల్డ్ చేసిన టికెట్లు అయి ఉంటాయి. ఇది పరిస్థితి. గ్రీన్గా పచ్చగా మెరుస్తుంది. రేపు పదకొండు పదిహేను షో. ఆ చెప్పాగా థియేటర్ రోడ్ హోల్డ్ చేసిన ఈ టికెట్లని. రేపు రెండు నలభై ఐదు షో. రేపు మధ్యాహ్నం కూడా ఇదే పరిస్థితి. రేపు సాయంత్రం ఆరు పదిహేను షో చూసుకుంటే అబ్బో పచ్చగా పంటేసినట్టుంది. ఇక రేపు సాయంత్రం తొమ్మిది నలభై ఐదు చూపించకపోతే పోద్ది. అలంకారం రేపొద్దున బుకింగ్స్ ఏం లేవు. ఇక బాలాజీ సినీ విల్లా, ఇది వచ్చేసి పోరంకి విజయవాడ. సో దీని విషయానికి వెళ్తే కనుక ఇది కూడా పచ్చగానే ఉంది. అర్రే అర్రే ఏ అబ్బో బాలాజీ సినీ విల్లా పరిస్థితి కూడా అలాగే ఉంది. సరే ఐనాక్స్ పోదాం. ఐనాక్స్ కూడా పచ్చగానే ఉంది. రేపు రేపు సినిమా రిలీజ్ అవుతుంది. ఇంకా ఎన్ని గంటలు లేదు, ఆరు మహా అయితే పన్నెండు గంటలు కూడా లేదు సినిమా రిలీజ్ కావడానికి. రేపు ఎర్లీ మార్నింగ్ సినిమాలు వేస్తారు. అలాగే ఐనాక్స్ లో ఏమీ లేవు. ఇదేంటి బుకింగ్స్ లేవు. విజయవాడ ఇది అనుకుందాం. మరి గుంటూరు పోదాం ఒకసారి. గుంటూరు గుంటూరు పోతే ఎలా ఉంది? గుంటూరులో ఏమైనా ఫీలింగ్ ఉందంటే మొత్తం నాలుగు థియేటర్లు ఉన్నట్టున్నాయి. నాలుగు థియేటర్లో ఇదో సినీ ప్రైమ్ స్క్రీన్ అంటే ఒకసారి చూద్దాం. సినీ ప్రైమ్ చిన్న స్క్రీన్ అనుకుంటా, ఆ చిన్న స్క్రీన్ అనమాట. ఏ బుక్ అయినట్టు ఉన్నాయి అవి, థియేటర్ హోల్డ్ చేసినట్టున్నాడు అవి. మీరు చూడండి ప్యాటర్న్, థియేటర్ హోల్డ్ చేసి నేను అలా ప్యాటర్న్ అర్థమవుతుంది అంటే మీరు ఎగ్జాక్ట్ గా సేమ్ అవే ఉంటాయి అనమాట. ఇదిగో లెవెన్ ఫార్టీ ఫైవ్ షోకి అవే హోల్డ్ చేసి అవే బుక్ చేసినట్టు కనిపిస్తాయి, బుక్డ్ సీట్స్ అని సోల్డ్ సీట్స్ అని చెప్పేసి. ఇక సిక్స్ ఫార్టీ ఫైవ్కి వెళ్ళినా కానీ అవే కనిపిస్తాయి అనమాట. సో ఇవన్నీ చూస్తే థియేటర్ రోడ్ మరి అక్కడికి వచ్చినందుకు వాళ్ళకి టికెట్లు ఇవ్వాలి కదా, అన్ని ఆన్లైన్ లో పెట్టి కూర్చోడు కదా. నెక్స్ట్ వచ్చేసి సినీ స్క్వేర్ డాల్బీ అంట గుంటూరు, ఒకసారి చూద్దాం. ఓ థియేటర్ మొత్తం బుక్ అయిపోయింది. థియేటర్ మొత్తం బుక్ అయిందో బుక్ చేశారో తెలియనటువంటి పరిస్థితి. సో కొన్ని సీట్లు మాత్రమే వదిలారనేది అర్థం కానటువంటి పరిస్థితి. మొత్తానికైతే ఇదేదో సినీ స్క్వేర్ డాల్బీ వేసి గుంటూరు అయితే కొంత ఫిల్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇంకా పీవీఆర్ గుంటూరుకి వెళ్తే కనుక బే ఏం అవనటువంటి పరిస్థితి. మరి ఆ సినీ స్క్వేర్లు ఎలా అయినాయో తెలియదు కానీ పీవీఆర్లో మాత్రం ఏమి అసలు ఫిల్లింగ్సే లేవు, ఫాస్ట్ ఫిల్లింగ్ అనే మాట లేదనమాట. సరే ఇదంతా వద్దు, కడపకు పోదాం. కడపలో ఏమన్నా కడపలో థియేటర్లోనైనా నిండిపోద్దంటే కడపలో ఒకటి ఉందంట, Ravi A C four K Dolby. So దీన్ని చూసుకుంటే కనుక కడపలోకి వెళ్తే కడపలో కూడా కష్టమేనండి. కడపలో అయ్యుండి కూడా ఇంకా థియేటర్లు ఫిల్ అవ్వలేదంటే పరిస్థితి ఏంటి, ఏ విధంగా ఇది ఎన్ని థియేటర్లు హోల్డ్ చేసినాయి ఈ టికెట్స్? ఎందుకంటే లెవెన్ ట్వంటీకి ఇదే ఏ టికెట్లు హోల్డ్ చేసా, టూ ఫార్టీకి ఇవే టికెట్లు హోల్డ్ చేసా, సిక్స్ థర్టీ ఫైవ్కి ఇవే టికెట్లు హోల్డ్ చేసా. పచ్చగా మెరు మెరుస్తుంది చూసారా. నైన్ ఫిఫ్టీ ఫైవ్ కూడా హోల్డ్ చేసాడా తీసాడా. సో ఇదనమాట పరిస్థితి కడపకి సంబంధించి.
సో ఇదనమాట కడపకి సంబంధించి మొత్తానికి. ఈ విధంగా చూసుకుంటే చాలా కష్టం. రాజశేఖర రెడ్డి గారి యాత్రకి క్వాలిటీ చూస్తే బాగానే తీశారు మూవీని. గుంటూరులో లేవు, మరి వైజాగ్లోకి పోదాం. వైజాగ్లో ఏమన్నా పెట్టారా? వైజాగ్, విశాఖపట్నం. విశాఖపట్నంలో యాత్ర పరిస్థితి ఏ విధంగా ఉందంటే, యాత్ర స్క్వేర్ సుజాత్ నగర్ ఎయిటీ ఫీట్ రోడ్డు పెందుర్తి అంట. ఒకసారి చూద్దాం. రేపు రేపు మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ షోకి. సో రేపు మార్నింగ్ ఎయిట్ ఫిఫ్టీన్ షోకి ఏ విధంగా ఉన్నాయంటే ఓపెన్ కావట్లేదు వైజాగ్ విషయం చూసుకుంటే. కానీ మొత్తానికి పైనుంచి కింద వరకు చూసుకుంటే అంతా పచ్చగానే ఉంది, ఎక్కడా కూడా ఏం కనిపించట్లా హడావిడి హంగామా. మరి చూడాలి మరి యాత్ర ఎన్ని రికార్డులు క్రియేట్ చేస్తుందో ఏంటో పరిస్థితి. ఇప్పుడు వరకు చూస్తే కనుక మొత్తం గ్రీన్ కలర్లో కనిపిస్తా ఉన్నటువంటి పరిస్థితి అన్నీ కూడా. హైదరాబాద్ చూసినా, గుంటూరు చూసినా, విజయవాడ చూసినా, విశాఖపట్నం చూసినా, చివరి కడపలో చూసినా ఒకే ఒక థియేటర్లు వేస్తున్నట్టున్నారు. ఆ థియేటర్ కూడా నిండనటువంటి పరిస్థితి చూస్తే మరి అర్థం కానటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఆ యాత్ర టూ అనేది మరి ఈ ఓపెన్ అవ్వకపోవడానికి కారణం మరి బుకింగ్స్ ఇంకేమైనా ఓపెన్ అవ్వలేదు, మరి ఏంటో అర్థం కావట్లేదు. మరి నెట్వర్క్ ఇష్యూ నేడు తెలియదు కానీ, సర్వర్ ఇష్యూ నేను తెలియదు కానీ మొత్తానికైతే ఏం అనుకున్నంత స్థాయిలో అయితే ఏం లేదు. ఇంకా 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 ఇంకెక్కడ ఇంకా ఈస్ట్ గోదావరికి వెళ్దాం. ఈస్ట్ గోదావరిలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఈస్ట్ గోదావరిలో ఇంకా పెట్టినట్టు లేరండి. సో అందుకోసం అని చెప్పేసి ఏం కనిపించట్లేదు. సో మొత్తానికైతే ఇదనమాట పరిస్థితి యాత్రా సినిమాకి సంబంధించి. ఆ బజ్ అయితే మరి అంతలా క్రియేట్ చేయలేదు. దీనికి ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా ఎక్కడ చేసినట్టు కనిపించలేదు. మరి ప్రమోషన్స్ కూడా అనుకున్నంత స్థాయిలో చేసినట్లేరు. సినిమాకి అయితే బాగానే ఖర్చు పెట్టారంటే ఏమైనా ఉన్నారని మరి ప్రమోషన్స్ విషయంలో మాత్రం వెనకడుగేసినట్టున్నారు. మరి కంటెంట్ ఉంటే కానీ ఆ సినిమా గట్టెక్కిద్దో లేదో తెలియాల్సి ఉంది.